విద్య యొక్క ప్రాధాన్యత తెలిసినటువంటి వ్యక్తిగా మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవటువంటిది సంతోషించినటువంటి ఈరోజు మనం చూస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పేదరికం అటు రాకూడదు, తన బిడ్డలకు చదువుకు అని చెప్పిన ఆలోచనతోటి మరి అమ్మఒడి కార్యక్రమం దగ్గర నుంచి నాడు నేడు వరకు అనేక రకాలైన మార్పులు, వాటితో పాటుగానే పాఠశాలకు వెళ్ళేటటువంటి బిడ్డలు పౌష్టికాహార లోపంతో ఇబ్బందులు పడుతున్నారన్న ఆలోచనతోటి జగనన్న గోరుముద్ద ద్వారా ఒక చక్కటి మెనూను కూడా ప్రవేశపెట్టిన పరిస్థితులు. ఇవన్నీ ఒక భాగమైతే ఇన్ని రకాలైన కార్యక్రమాలు చేస్తున్నారంటే ముందు ప్రారంభ దశే పునాది విద్యకు సంబంధించి. ప్రారంభం నుంచే వాళ్ళ క్రమశిక్షణతోటి, మంచి ఆలోచన విధానాలతోటి వాళ్ళకి అవసరమైన విద్యను బోధించినట్లయితే రేపు భవిష్యత్తులో వారి కాళ్ళ మీద వారు నిలబడినప్పుడు ఆ కుటుంబానికి, ఆ సమాజానికి ఎంతో పెట్టుబడి అవుతుంది అనేటువంటి ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి గారు ఇలా నిర్ణయాలు తీసుకుంటూ వాటితో పాటుగానే కార్పొరేట్ స్థాయిని తలదన్నే విధంగా నాడు నేడు కార్యక్రమాన్ని చూసినట్లయితే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలోకి వెళ్ళినట్లయితే ఇది నిజంగా ప్రభుత్వ పాఠశాల లేకపోతే కార్పొరేట్ పాఠశాల అనేటువంటి ఆశ్చర్యానికి గురి చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా అనేక రకాలైన మార్పులు తీసుకొస్తూ విద్యారంగంలో మరి ఒక నూతన పందాకి, నూతన వరడికి శ్రీకారం చుట్టినటువంటి మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానాలకు దగ్గరగా ఈరోజు మన పెద్దలు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు వారి తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం ఈరోజు నామకరణం చేసుకోవటం అనేటువంటిది చాలా సంతోషించదగ్గదిగా భావిస్తూ ఈ సందర్భంగా వారికి మరొక మారు హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు చదువుకునే స్తోమత కూడా లేనటువంటి కుటుంబం. నాకు ఐదుగురు అక్కచెల్లెళ్ళు, ఐదుగురు అక్కచెల్లెళ్ళు నిశానిదారులే. తల్లిదండ్రులు ఇద్దరు నిశానిదారులే.
ఏదో మా తల్లి తండ్రి, నాకు 16వ సంవత్సరంలో తండ్రి చనిపోయాడు. ఆడపిల్లల బాధ్యత, నా చదువు, నేను చదువుకోనంటే మా అమ్మ చాలా గొడవ చేసి చదవాలంది. వాళ్ళ కష్టం, తల్లి తండ్రి కష్టం నా రూపంలో ఈరోజు మీ ముందు నిలబడింది. లేకుంటే బహుశా వాళ్ళు అంత పట్టుదల కనుక లేకపోయేటట్లయితే నేను కూడా ఎద్దులు బండి ఉండేది మాకు, వ్యవసాయం చేసుకునేటటువంటి ఇది పరిస్థితి ఉండేది. ఆ రోజు రాజకీయాల్లోకి రావటమే ఏదో కావాలని రాజకీయాల్లోకి రావటం కాదు, యాదృచ్ఛికంగా రావటమే. ఆ రోజు ఎన్టీ రామారావు గారు నేను ఇంట్లో కూర్చుంటే కబురు చేసి నువ్వు రాజకీయాల్లోకి రామన్నారు. ఆ విధంగా వచ్చాము, చేశాము. అయితే నాకు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఇందాక 84 ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈ గ్రామం నుంచి బాపట్ల తాలూకాలో బాపట్ల టౌన్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఆడపిల్లలు అనేవాళ్ళని ఎవరిని స్కూళ్ళకు పంపించేవాళ్ళు కాదు. అది సెంటిమెంట్ అనండి, ఏమన్నా ఏనండి, ఆడపిల్లల్ని గడప దాటి స్కూల్కి పంపించేటటువంటి ఆనవాయితీ లేదు. నేను చాలామందిని అడిగాను ఎందుకు పంపించలేదని. ఆడపిల్లల్ని ఎట్లా పంపిస్తామండి, ఒక్కరే వెళ్ళాలి తిరిగి రావాలి అని అన్నారు. ఇక్కడ స్కూల్ పెడితే పరిస్థితి అండి, ఇక్కడ స్కూల్ పెడితే మేము చదివిస్తామన్నారు. కేవలం అందించాలి ఇక్కడ అనే ఉద్దేశంతో నేను హై స్కూలు పెట్టడానికి శ్రీకారం చుట్టి, మాది కొంత స్థలం, గ్రామస్తులు కొంత స్థలం, మా బంధువులు కొంత స్థలం, ఆ రోజుల్లో ఉచితంగా 7 ఎకరాలు ఇచ్చారు. ఉచితంగా ఇచ్చిన 7 ఎకరాలతో గ్రామస్తులందరూ కలిసి ఈ హై స్కూలు 84లో పక్కన ఒక పూరింట్లో పెట్టాం. తర్వాత అందరి ప్రోత్సాహంతో నిదానంగా అప్పుడప్పుడు అంచెలంచెలుగా ఈ హై స్కూల్ నిర్మాణం చేశాం. ఈ మధ్యనే ప్రభుత్వం ప్రతినిధులు కొందరు వచ్చారు. దీనిలో మీరు ఆ పక్కన కొంచెం స్థలం ఇస్తే జూనియర్ కాలేజీ కూడా పెడతా ఉన్నారు. నేను మంత్రివర్యులందరూ కూడా ఇప్పుడే నేను పక్కన కూర్చొని మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో కూడా చెప్తా ఉన్నాను. ఆయన కూడా ఈ పక్కన జూనియర్ కాలేజీ పెడితే బాగుంటుంది, ప్లే గ్రౌండ్ అందరికి పనికొస్తూ ఉంటుంది అని చెప్తా ఉన్నారు. అది వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇక్కడ జూనియర్ కాలేజీకి మీరందరూ కలిసి ప్రోత్సహించి దాన్ని మంజూరు చేయించవలసిందిగా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
ఆయన పోటీ చేసిన 2 సార్లు కూడా ఈ ప్రాంతంలో విజయం సాధించారు. ఒక రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి శ్రీ కోన రఘుపతి గారు. వారి ఆధ్వర్యంలోనే, వారి అధ్యక్షతన ఈరోజు ఈ సభ జరుగుతూ ఉంది. చాలా సంతోషం. మరి మీకు అందరికీ కూడా తెలుసు, ఉమారెడ్డి గారు నిరంతరం కష్టపడే వ్యక్తి. పార్టీలో ఏదైనా ఒక బాధ్యత అప్పచెప్తే దాన్ని కూలంకషంగా పరిశీలించి మన ప్రియతమ నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నివేదిక రూపంలో ఇస్తారు. మేమేదో మాటల్లో చెప్తాం కానీ ఆయన నివేదికను తయారు చేసి నివేదిక రూపంలో జగన్మోహన్ రెడ్డి గారికి అన్నిత్యం కూడా అందించేవారు. వారు ప్రొఫెసర్ కాకముందు నాకు 6 సంవత్సరాల వయసులో మా జిల్లాలో అనేక ప్రాంతాల్లో అగ్రికల్చర్ ఆఫీస్ వ్యవసాయ అధికారిగా పనిచేశారు. కుప్పం నుండి గంగాధర నెల్లూరు, తర్వాత వివిధ ప్రాంతాల్లో కాళహస్తి అంతా కూడా చాలా సంవత్సరాలు మా దగ్గర అగ్రికల్చర్ ఆఫీసర్గా పనిచేశారు. ఆ తర్వాత వారు ప్రొఫెసర్ అయ్యారు. ఆ తర్వాత రాజకీయంగా అనేక పదవులు అనుభవించారు. ఈరోజు శాసనమండలిలో చీఫ్ విప్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనమండలి సభ్యులుగా పనిచేస్తూ ఉన్నారు. పెట్టడం, దానికి నూతనంగా నామకరణం చేసి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా నేను మరి మనవి చేస్తూ ఉన్నాను, ముఖ్యమంత్రి గారు ఈ విద్య కోసం అట్టడుగు బడుగు వర్గాలకు, పేదలకు అందరికీ కూడా కార్పొరేట్ విద్యను అందించాలనే ఉద్దేశంతోనే ఈరోజు అనేక కార్యక్రమాలు ఈ స్కూళ్ళు కార్పొరేట్ లెవెల్లో వాటిని రెన్యువేట్ చేసి మంచి ఫర్నిచరు, అన్ని సౌకర్యాలు, బాత్రూమ్లు అన్నీ కూడా ఉండే విధంగా నాడు నేడు కార్యక్రమాన్ని చేపట్టడం, విద్యా దీవెన, వసతి దీవెన, తల్లి ఒడి, అమ్మ ఒడి, ఇవన్నీ కూడా కేవలం పిల్లలు, తల్లులు, తండ్రులు వాళ్ళు ప్రోత్సహించి బడికి పంపాలా అని చెప్పి ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇవాళ ఏదో వ్యవసాయ పనులకో పాడు పంపిస్తే మాకు పని జరుగుతుంది, చదవకపోతే పోనీలే అనే ఆలోచన విడనాడాలా అని చెప్పి అనేక విధాలుగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి అనేక రకాల ఆర్థికంగా ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు చూస్తే ఒక బెల్ట్ బూట్ కూడా ఆయన పరిశీలించి క్వాలిటీని అందించాడంటే, అదేవిధంగా మెను ఏదైతే హోటల్లో మనం ఎక్కడైనా స్టార్ హోటల్లో దిగితే మెనూ కార్డు ఇస్తారో ఆ విధంగా ప్రతిరోజు కూడా మెనూ కార్డు తయారు చేసి వారం పొడుగునా ఆ మెనూ కూడా వారే నిర్ణయించి ఏమేం పెట్టాలా పిల్లలకు అని చెప్పి ప్రతిరోజు చేయడం అంటే వారికి ఏ విధమైన ప్రేమ అభిమానాలు పిల్లల మీద ఉన్నాయో, వారు చదువుకోవాలనే ఆ ఆసక్తి వారికంటే ఎక్కువగా మన ముఖ్యమంత్రి గారికి ఉందనే దాంట్లో మనం ఏ విధంగా కూడా మనము చెప్పుకోవాలంటే అంతకంటే గొప్పగా వాళ్ళ తల్లిదండ్రుల కంటే గొప్పగా కూడా ఆయన ఒక ఆ ఇంటి పెద్దగా ప్రతి కుటుంబాన్ని కూడా చదువు ముందు నడిపిస్తూ ఉన్నాడు. చదువుకోవాలి, వీళ్ళందరూ చాలా ముందుకు పోవాలా ఆర్థికంగా అని చెప్పి ఆలోచన చేయడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. మరి ఎంతోమంది వివాదాస్పద వ్యాఖ్యలంతా కూడా చేశారు. ఇంగ్లీష్ మీడియం పెట్టాలా మనం ప్రభుత్వ పాఠశాలల్లో అంటే, ఎవరైతే తమ పిల్లలంతా కూడా ఇంగ్లీష్ మీడియంలో చదివించుకున్నారో అలాంటి వ్యక్తులే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా వెంకయ్య నాయుడు కానీ, ఇలాంటి పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న, రాజకీయ హోదాల్లో ఉన్న వ్యక్తులే దీన్ని తప్పుగా మాట్లాడారంటే మరి వారి పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదువుకోవచ్చు, మరి మన పిల్లలు పేదలందరూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల నుంచి వచ్చిన వారు ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదా అనేది ప్రతి తల్లిదండ్రి కూడా ఆలోచన చేయాలని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, ప్రత్యేకంగా ఉమారెడ్డి గారికి.
ఈ యొక్క పాఠశాల, జిల్లా పరిషత్ పాఠశాలను గౌరవనీయులు శ్రీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారి తల్లిదండ్రుల మీద ఉమ్మారెడ్డి వెంకయ్య మరియు అట్లాగే కోటమ్మ గార్ల స్మారకంగా ఈ యొక్క పాఠశాలను నామకరణం చేయడం చాలా శుభదినం ఈరోజు. ప్రభుత్వ పరంగా మీ అందరికీ తెలుసు, ఏదైనా పాఠశాలను ఎవరైనా దత్తత తీసుకుంటే 10 లక్షల రూపాయలు ఆ పాఠశాలకు మెరిగిన ప్రజలకి ఎవరైనా కూడా ఖర్చు చేస్తే, లేకపోతే దాతలుగా వ్యవహరిస్తూ డొనేషన్ చేస్తే ఆ స్కూల్కి నామకరణం చేయడం ఒక చట్టం ఉంది, ఒక జీవో రిలీజ్ చేస్తాం. దాని మేరకు ఆ యొక్క పాఠశాల పేరు మారుతుంది. కానీ ఈరోజు ఈ యొక్క పాఠశాల నూతన నామకరణ మహోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారి మానస పుత్రిక ఈ యొక్క పాఠశాల. దీని వెనక ఆయన పడ్డటువంటి కష్టం, ఆయన పెట్టినటువంటి ఖర్చు అది లెక్కకు లేదు. కోటిన్నరకు పైగా ఖర్చు పెట్టడం, అన్ని అంశాలని దగ్గరుండి చూసుకుని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క పథకం విద్యాశాఖలో పెను మార్పులకు శ్రీకారం చుట్టిందో మీ అందరికీ తెలుసు. ఈ యొక్క మనబడి నాడు నేడు అని దీని ద్వారా పూర్తిగా ఈ స్కూళ్ళ యొక్క రూపురేఖలు మార్చి సర్వాంగ సుందరంగా ఈ యొక్క స్కూళ్లను తీర్చిదిద్దాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రతి అంశాన్ని దగ్గరుండి చెప్పి పొందుపరిచి టాయిలెట్ల దగ్గర నుంచి, రన్నింగ్ వాటర్ దగ్గర నుంచి, గ్రీన్ బోర్డులు కానివ్వండి, కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, రంగులు కానివ్వండి, ఫ్లోరింగ్ కానివ్వండి, ఎలక్ట్రికల్ వైరింగ్ కానివ్వండి, అన్ని అంశాలని క్షుణ్ణంగా పొందుపరిచి వేల కోట్ల రూపాయలతోటి ఈ యొక్క మనబడి నాడు నేడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని తన వంతు సహాయం అందించాలని ముఖ్యంగా తాను పుట్టిన ఈ యొక్క గడ్డ కొండుభట్లపాలెం, మరి ఈ యొక్క గ్రామంలో ఈ స్కూల్కు ఒక మార్దశ ఈరోజు పట్టిందంటే మరి ఉమారెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రత్యేక శ్రద్ధ. అనేక అంశాలు మేము చెప్పాం, చాలా వరకు ముందు వచ్చాం. ఇది నాడు నేడు కింద మేము ఏమైనా చేయాలా, మరి దీనికి ఏమైనా బడ్జెట్ ఏమైనా కేటాయించాలా, దీనికి మేము కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది, నిధులు ఇవ్వాలి అనే అవకాశం ఉంది అంటే ఏ ఒక్క పైసా కూడా అవసరం లేదు. దీనికి సంబంధించినటువంటి బెంచీలు కానివ్వండి, ఆర్వో ప్లాంట్లు కానివ్వండి, మరి రంగులు కానివ్వండి, అన్నీ మరి సమకూరుస్తామని చెప్పి వారు ముందుకొచ్చి ఈరోజు ఈ యొక్క స్కూల్ను పూర్తిగా దాని రూపురేఖలు మార్చడం నిజంగా ఎంతో మందికి స్ఫూర్తినిచ్చే ఒక కార్యక్రమం. మరి ఎంతో మందికి ఆయన ఆదర్శంగా ఈరోజు నిలిచాడని చెప్పి సభాముఖంగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఒక అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు విద్యాశాఖలో ఉన్నాయి. విద్యాశాఖలో ఇంతకుముందు గతంలో కేవలం మెయింటెనెన్స్ చేయడమే గగనమయ్యేది. అరకొర జీతాలతోటి, 6 నెలలకు ఒకసారి జీతాలతోటి, ఫీ రియంబర్స్మెంట్లు 2 సంవత్సరాల బకాయిలతోటి నత్తనడక సాగిన మరి పరిస్థితి విద్యాశాఖలో ఉన్నటువంటి మరి పరిస్థితులు ఆ రోజు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు పోయేటప్పుడు కూడా పోతూ పోతూ ఒక 3,000 కోట్ల రూపాయలు బకాయిలు కూడా పెట్టి వెళ్ళిపోయారు. వాటన్నిటినీ పూర్తిగా అందిస్తూ ఈరోజు విద్యాశాఖలో మనం చూస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, జగనన్న అమ్మఒడి కానివ్వండి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్దలు, వైఎస్ఆర్ కంటి వెలుగు, ఈ పథకాలన్నీ పిల్లలను బడికి తీసుకురావాలి. బడి బయట బడి వెలుపల పిల్లలు ఉండకూడదు. ముఖ్యంగా బాల కార్మిక వ్యవస్థలో వారు కూరుకుపోయే ఉన్నారు. తల్లిదండ్రులు వారిని ఒక ఆదాయపు వనరులుగా చూస్తూ మరి ఆ పేదరికంలో మగ్గిపోతున్న పరిస్థితుల్లో ప్రతి తల్లి తమ బిడ్డల్ని చదివించుకోవాలి, ప్రతి తల్లి తమ బిడ్డగా భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని ఒక ఆలోచన ఉంటుందనే సంగతి గ్రహించి ముఖ్యమంత్రి గారు వారికి మరి యొక్క వారి బాధలను తన సుదీర్ఘ పాదయాత్రలో, ప్రజా సంకల్ప యాత్రలో చూశారు. కాబట్టి జగనన్న అమ్మఒడి అనే కార్యక్రమం ఉద్భవించింది. వేలు కాదు.